Hello guys, welcome to car Kosam, cars గురించి మీకోసం. ఈరోజు మనము the most competitive segment CSUV అంటే సబ్ 4 మీటర్ కార్లో ఒక కొత్త కార్ రిలీజ్ అయింది, అదే Hyundai Venue. So Hyundai Venue అనేది కొత్త ఫేస్ లిఫ్ట్తో అండ్ కొత్త ఫీచర్స్తో, అలాగే చాలా కాంపిటేటివ్ సెగ్మెంట్ నెక్సాన్, అలాగే సోనెట్, ఇంకా XUV 3XO ఉన్న సెగ్మెంట్లో ఎంటర్ అయ్యింది. సో దీని గురించి ఈరోజు వాక్ అరౌండ్ చేసి మనం చూడబోతున్నాం. Hello guys, welcome to car Kosam, cars గురించి మీకోసం. ఫస్ట్ మనం దీని గురించి ఎక్స్టీరియర్స్లో గురించి ఫస్ట్ తెలుసుకుందాం. సో ఎక్స్టీరియర్స్లో మనకి ఫస్ట్ వచ్చిన మార్పు ఏంటంటే ఇందులో ట్విన్ హార్న్ LED DRLs అయితే వచ్చాయి. సో 2 అటువైపు ఇటువైపు కూడా వచ్చింది. అలాగే టైల్ ల్యాంప్లో కూడా క్యారీ ఫార్వర్డ్ అయింది ఈ ట్విన్ హార్న్ అన్నమాట. అలాగే నెక్స్ట్ మీరు చూసినట్టయితే బిగ్గెస్ట్ చేంజ్ క్వాడ్, అదే quad beam LED head lamps వచ్చాయి. సో మొత్తం 4 ఉంటాయి, అక్కడ కూడా 4 ఉన్నాయి. సో ఇది ఒక మేజర్ చేంజ్. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో ఇండికేటర్స్ LED వచ్చింది. సో ఇది ఒక ఫుల్ స్ట్రెచ్లో ఈ మనకి ఇప్పుడు ఆల్రెడీ క్రెటాలో కూడా ఇదే టైప్ ఆఫ్ మోడల్ ఉంది. సో క్రెటాలో ఏదైతే ఉందో ఇది క్యారీ ఫార్వర్డ్ చేశారు. అండ్ ఈ లైట్ DRL light ఏదైతే ఉందో ఇది ఎంబెడ్ ఒక పైన గ్లాస్లో ఎంబెడ్ అయ్యి లోపలికి చాలా నీట్గా ఫినిష్ చేసి ఇచ్చారన్నమాట. సో నెక్స్ట్ మీరు చూసినట్టయితే ఇక్కడ డార్క్ క్రోమ్, ఇది ఒక డార్క్ క్రోమ్లో గ్రిల్ వచ్చింది. సో ఈ గ్రిల్ ఏంటంటే చాలా ప్రీమియం ఫినిష్ ఇచ్చింది. ఇది ఒక కొత్త డిజైన్ ఇందులో కూడా వచ్చింది. అలాగే మీరు ఫ్రంట్ కెమెరా చూడొచ్చు. నెక్స్ట్ బంపర్ చూడండి. So bumper is very heavy bumper ఇచ్చారు. ప్లస్ మీరు ఇక్కడ చూడొచ్చు రిక్వెస్ట్ సెన్సర్స్ ఉన్నాయి అండ్ పార్కింగ్ సెన్సర్స్ కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు మీరు హ్యుండైలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ వెన్యూలో లెవెల్ 2 అడాస్ వచ్చింది, దానికి సంబంధించిన రాడార్స్, అలాగే కెమెరా బేస్డ్ అడాస్ సిస్టమ్ చూడొచ్చు. అలాగే మీకు అదే గ్లాస్లో కనబడుతుంది అన్నమాట ఆ కెమెరా సిస్టమ్. సో దీని గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. సో ఇది ఫ్రంట్ పార్ట్లో ఒక డిజైన్ మేజర్ చేంజ్ మీరు వెన్యూలో చూడొచ్చు అనమాట. Let's go to the side view. Venue side view, side ఇంటీరియర్స్లో చూస్తే మేజర్ చేంజెస్ చాలా వచ్చాయి. ఎందుకంటే ఇందులో డైమెన్షన్స్ మారాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో హైట్ పెరిగింది, అలాగే ఇక్కడ మనకి వీల్ బేస్ పెరిగింది, అలాగే విడ్త్ కూడా కార్లో చాలా చేంజ్ వచ్చింది. సో ఫస్ట్ మనము ఇక్కడ సైడ్ పార్ట్ నుంచి వద్దాము. ఈ వీల్ ఆర్చ్ చూసారు కదా, వీల్ ఆర్చ్ చూసే కన్నా ముందు ఇక్కడ ఎయిర్ వెంట్స్ ఉన్నాయి. సో ఆ ఎయిర్ వెంట్స్ అయితే ఫంక్షనల్ ఎయిర్ వెంట్స్ ఇచ్చారు ఇందులో వెన్యూలో. అండ్ then ఈ క్లాడింగ్ మీరు చూసినట్టయితే ఇది చాలా లార్జ్ క్లాడింగ్ వచ్చింది. సో అండ్ ఆల్సో ఈ ఫెండర్ ఏదైతే ఉందో కొంచెం లావుగా ఉందన్నమాట, అంటే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంది. ఇది ఆల్రెడీ మీరు ఎక్స్ట్రాలో చూసారు అండ్ కియా సైరస్లో చూసారు. సో ఈ దీన్ని ఏంటంటే బల్కీగా కనబడడానికి సో ఈ డిజైన్ ఏదైతే ఉందో కొంచెం బల్కీగా బయటకు వచ్చేటట్టు కనబడింది. అలాగే మీరు ఏదైతే ఇది చూసారో క్లాడింగ్, ఇది లావుగా ఉంది కదా, ఇది క్యారీ ఫార్వర్డ్ అయ్యి మొత్తం వెనక వరకుని వెనక బ్యాక్ క్లాడింగ్ వరకు వచ్చిందనమాట ఇది. సో ఈ బ్లాక్ డల్ బ్లాక్ ఫినిష్తో వచ్చింది. అలాగే మీరు టైర్స్ చూసినట్టయితే మీకు డైమండ్ కట్ 16 ఇంచ్ అలాయ్స్ వచ్చాయి. అలాగే ఎన్ లైన్లో మనకి 17 ఇంచ్ టైర్ వచ్చిందనమాట. సో ఇందులో మనకి టాప్ ఎండ్ కార్ ఇది. టాప్ ఎండ్లో మనకి వచ్చిన బ్రాండ్ ఏదైతే ఉందో సియట్ బ్రాండ్ ఇచ్చారు. సో ఇది అలాగే మరి 17 ఇంచ్లో వేరే బ్రాండ్తో వచ్చింది. So this is a very good move అని చెప్పొచ్చు. అలాగే మీరు సైడ్ మిర్రర్ చూసినట్టయితే మనకి ఇప్పుడు 360 డిగ్రీ కెమెరా కూడా ఇందులో ఇంక్లూడ్ అయింది. టర్న్ ఇండికేటర్స్ ఇందులో ఇంక్లూడ్ అయ్యాయి. అండ్ బ్రిడ్జ్ టైప్ దాని ఏమంటారు, మనకి రూఫ్ రైల్స్ వచ్చాయి. ఇవి functional, we can clearly see. So ఇక్కడ మీకు గ్యాప్ ఉంది అండ్ ఫంక్షనల్ వచ్చింది. అండ్ it is ప్రీమియంగా ఉంది అండ్ దృఢంగా కూడా ఉంది. సో మీరు ఏదైనా ఎక్స్ట్రా క్యారియర్ పెట్టుకోవాలనుకుంటే it's very much functional. So ఇప్పుడు ఇంకొక మేజర్ ఆస్పెక్ట్ hyundai venue పాత దాంట్లోకి కొత్త దాంట్లోకి మీరు చూసినట్టయితే, సో ఇక్కడ డీ పిల్లర్లో మీకు ఇక్కడ టూ యాడ్ ఆన్ అయ్యాయి అన్నమాట. ఒకటి ఇక్కడ మిర్రర్ వచ్చింది, ఆ మిర్రర్ కదా, I mean sorry, glass vent ఇది వచ్చింది మనకి ఇక్కడ. సో that ఇప్పుడు రూమీగా కనబడటానికి మనకి ఒక ఎక్స్ట్రా లేయర్ యాడ్ అయింది అన్నమాట ఈ పార్ట్ ఏదైతే ఉందో. ఓకే, సో డీ పిల్లర్లో అలాగే నెక్స్ట్ ఈ ఎక్స్ట్రా ఫినిష్ ఏదైతే ఉందో సిల్వర్ ఫినిష్లో venue అనే సింబల్ వచ్చింది. So this is a major change పాత వెన్యూకి కొత్త వెన్యూకి చేంజ్లో. సో ఇక్కడ మేజర్ చేంజ్ మనకి ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. సో డీ పిల్లర్లో ఒక చేంజ్ వచ్చింది అండ్ మీకు ఇది లాంగ్గా ఎక్స్టెండ్ అయినట్టు కూడా కనబడుతుంది అనమాట. సో ఇక్కడ సరిగ్గా లాస్ట్ క్లాడింగ్లో కూడా సెన్సర్స్ ఉన్నాయి, కెమెరాస్ ఉన్నాయి. ఎందుకంటే ఇది 360 డిగ్రీ కెమెరా ఫీచర్స్ ఉంది కాబట్టి మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గా ఒక సెన్సర్ అండ్ కెమెరా కూడా యాడ్ అయి ఉంది. సో ఈ సైడ్ చంకీనెస్ ఏదైతే ఉందో, ఫ్రంట్లో ఉన్న ఏదైతే బోల్డ్నెస్ ఉందో, సో ఇక్కడ మనకి ఈ బ్యాక్ డోర్ నుంచి స్టార్ట్ అయ్యి ఈ వెనక వరకు ఆ చంకీనెస్ క్రియేట్ చేశారన్నమాట. సో ఇది side view. So major changes చూడండి, జనరల్గా ఎక్కువ మేజర్ చేంజ్ మన సైడ్లో చూడడం, కానీ ఇందులో చాలా మేజర్ చేంజెస్ వచ్చాయి. హ్యాండిల్ బార్ కూడా చాలా లావుగా కనబడుతుంది. అలాగే ఈ సైడ్ వ్యూ కూడా చాలా లావుగా ఉన్నట్టు, అంటే బయటకు వచ్చినట్టు కొంచెం ఎక్స్టీరియర్గా బల్కీ లుక్ వచ్చినట్టు సైడ్లో మనం చూడొచ్చు అన్నమాట. నౌ మనం రేర్ చూద్దాం. రేర్ వ్యూకి వచ్చినప్పటికీ మనకి మేజర్ చేంజెస్ చాలానే కనబడ్డాయి. ఈ ఫస్ట్ నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే venue ఏదైతే ఉందో ఈ venue నేమింగ్ ఏదైతే ఉందో ఒక గ్లాస్లోకి ఎంబెడ్ అయ్యి ఇక్కడ మనకి ఎల్ఈడి బ్రేక్ ఏదైతే ఉందో స్ట్రిప్, ఒక కనెక్టింగ్ టైల్ ల్యాంప్, ఈ ఎల్ఈడి టైల్ ల్యాంప్లో మనకి ఎంబెడెడ్ అయ్యి ఉందన్నమాట. సో ఇది చాలా చాలా వెరీ ప్రీమియం లుక్ ఇస్తుంది, which I like the most part. అలాగే ఇప్పుడు ఏంటంటే ఈ టైల్ ల్యాంప్ ఏదైతే ఉందో ఎల్ఈడి వచ్చింది. సో ఫ్రంట్ ఏదైతే మనకి లుక్ ఏదైతే ఉందో, అంటే ఫ్రంట్ మనకి డిఆర్ఎల్ ఏదైతే ఉందో అలాగే బ్యాక్లో కూడా క్యారీ అయ్యింది. సేమ్ హార్న్ టైప్ ఇక్కడ రిఫ్లెక్టర్స్ ఇచ్చారు. అలాగే మనకి దాన్ని ఏమంటారు కెమెరాస్, సెన్సర్స్ అన్ని చూడొచ్చు. అండ్ బ్యాక్ రివర్సింగ్ కెమెరా ఇక్కడ మనకు బల్బ్ టైప్ ఇచ్చారు. అండ్ ఆల్సో అడాస్ ఫీచర్స్ సంబంధించిన ఇవి మనకు వచ్చింది. సో క్లాడింగ్స్ ఏవైతే ఉన్నాయో వెరీ హ్యూజ్ ఉన్నాయి, చంకీ ఉన్నాయి, కెమెరాస్ కూడా ఎంబెడ్ అయి ఉన్నాయి. సో 360 డిగ్రీ ఆస్పెక్ట్ చూసినట్టయితే మనకి it's a very good move అని చెప్పొచ్చు. సో బ్యాక్ నుంచి కూడా కొంచెం హ్యూజ్ అయినట్టు కనబడింది. అలాగే మనకి రేర్ డిఫాగర్ ఫంక్షనల్గా మనకి ఏంటంటే వైపర్స్ అన్నీ వచ్చాయి. యాజ్ వెల్ యాజ్ ఇప్పుడు స్పోర్టియర్ లుక్ With high mounted head tail lamp వచ్చింది ఇక్కడ మనకి. ఇది స్పోర్టియర్ లుక్ ఉంది. ఎన్ లైన్లోది ఇంకా చాలా బాగుంది. యాక్చువల్గా మాకు కుదిరితే నేను నెక్స్ట్ వాక్ అరౌండ్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ మనము బూట్ స్పేస్ చూద్దాము. సో బూట్ స్పేస్లో మనకి లైట్గా ఇంక్రీజ్ అయింది, 373 litres of boot space వచ్చింది. సో ఇక్కడ చూడొచ్చు, enough amount of boot space, not the best space but enough amount of boot space వచ్చింది. సో ఇందులో మనకి ఒక ల్యాంప్స్ చూడొచ్చు. అలాగే మనకి స్పేర్ వీల్ వచ్చింది. Thank God ఈ మధ్యన స్పేర్ వీల్స్ తీసేస్తున్నారు. సో స్పేర్ వీల్ కూడా వచ్చింది. సో ఇది మనకి స్టీల్ స్పేర్ వీల్. అలాగే మనకి టూల్ కిట్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. సో ఇది దీని బూట్ స్పేస్. అండ్ మీరు ఇక్కడ చూసినట్టయితే 60-40 స్ప్లిట్ సీట్ వచ్చింది మనకి. నేను మీకు లోపలికి వెళ్ళాక చూపిస్తాను. ఇది ఒక యాడ్ ఆన్ ఫీచర్. సో ఇక్కడ మనకి ఎలక్ట్రిక్ టెయిల్ గేట్ అయితే లేదు, బట్ నార్మల్గా మనం మాన్యువల్గా క్లోజ్ చేసుకోవాల్సిన టెయిల్ గేట్. సో ఇది టోటల్ ఎక్స్టీరియర్స్ ఆఫ్ venue అని చెప్పొచ్చు. మీరు చూస్తున్నట్టు ఇక్కడ మేజర్ చేంజెస్ ఎక్స్టీరియర్లో చాలానే జరిగాయి. సో ఇప్పుడు నౌ ఇంకొక మేజర్ చేంజ్ ఏదంటే ఇంటీరియర్. సో ఇంటీరియర్స్కి వెళ్ళి ఇప్పుడు నెక్స్ట్ మనం వాక్ అరౌండ్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మనం hyundai venue రేర్ సీట్లో ఉన్నాము. సో మీరు ఇప్పుడు చూసినట్టయితే ఫస్ట్ మీరు చూసినట్టయితే మనం కొంచెం బాగా రిక్లైన్ అయినట్టు అనిపిస్తుంది కదా. సో దీని ఎందువల్ల అంటే ఇందులో మనకి రిక్లైన్ ఫంక్షన్ ఒకటి సీట్లో ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక కొత్త ఫీచర్ యాడ్ అయింది. సో ఇది మీరు చూడొచ్చు. సో 2 స్టెప్ రిక్లైన్ అనమాట. సో మీ ఇక్కడ డిఫరెన్స్ 60-40 స్ప్లిట్ వల్ల డిఫరెన్స్ కనబడుతుంది ఇక్కడ మీకు. సో ఇది ఏంటంటే మీకు రిలాక్సేషన్ పొజిషన్ కోసం మీరు కొంచెం వెనక్కి వెళ్ళచ్చు అనమాట. సో మీకు మొదటగా చెప్పాను ఏంటంటే ఇందులో మనకి డైమెన్షన్స్లో హైట్లో కొంచెం చేంజ్ వచ్చింది. సో venue లో ఇంతకుముందు కొంచెం అది ఒక నెగిటివ్ ఉండేదన్నమాట. సో దానివల్ల మీకు ఆ venue కి కొంచెం బ్యాక్ స్టెప్ వేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు అదేంటంటే దాన్ని అధిగమించి సో చేంజెస్ తీసుకొచ్చారు డైమెన్షన్స్లో. సో ఫస్ట్ మీరు చూసినట్టయితే ఇక్కడ ఈ సీట్ నా హైట్కి అడ్జస్ట్ చేయబడింది. నా హైట్ 5'11. సో ఇక్కడ మీరు చూసినట్టయితే enough amount of leg room space వచ్చింది. అలాగే కొంచెం కాలు పెట్టుకోవడానికి కూడా మీకు సౌకర్యంగానే ఉందన్నమాట. అలాగే థై సపోర్ట్ స్టిల్ కొంచెం మిస్సింగ్, బట్ it's adjustable. ఎందుకంటే కొంచెం సీట్స్ కొంచెం పైకి ఉన్నాయి, దీనివల్ల ఏంటంటే థై సపోర్ట్ కూడా మీకు ఓకేష్గా ఉంది. అండ్ నెక్స్ట్ మీరు చూసినట్టయితే మన హెడ్ రూమ్, ఇక్కడ సన్ రూఫ్ వేరియంట్ ఇది. హెడ్ రూమ్ చూసినట్టయితే ఒక మంచి హెడ్ రూమ్ ఉంది. సో యావరేజ్ ఇండియన్ హైట్స్కి మీరు చూసినట్టయితే ఒక good amount of head room అని కూడా చెప్పొచ్చు. అలాగే మీకు రిక్లైన్ ఫీచర్ ఉంది కాబట్టి సో మీరు రిలాక్సేషన్ పొజిషన్లో మీరు వెనక్కి వెళ్ళి కూర్చోవచ్చు. This is the recline position. And next మీరు చూసినట్టయితే ఇక్కడ సెంటర్లో ఆర్మ్ రెస్ట్ ఇచ్చారు అండ్ 2 కప్ హోల్డర్స్ కూడా వచ్చాయి. సెంటర్లో మనకి ఇక్కడ 3 పాయింట్ సీట్ బెల్ట్ సేఫ్టీ కోసం ఇచ్చారు. కాకపోతే ఇక్కడ హెడ్ రెస్ట్ మిస్సింగ్ సెంటర్ ప్యాసింజర్కి. ఈ నార్మల్గా ఇక్కడ 2 హెడ్ రెస్ట్ వచ్చాయి, ఇవి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ వచ్చాయి. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే very premium finish of seats అని చెప్పాలి. ఇది డ్యూయల్ టోన్లో వచ్చింది, గుర్తుపెట్టుకోండి. సో మీకు ఇక్కడ చూసినట్టయితే ఇది బ్లాకిష్ ఫినిష్తో డ్యూయల్ టోన్ వచ్చింది, టాప్ ఎండ్స్లో అవైలబుల్ ఉంది ఇది. So dual tone is a very premium thing. Next మీరు చూసినట్టయితే ఇక్కడ మన డోర్లో విండోస్కి ఈ ఫంక్షన్ ఇవ్వడం జరిగింది. సో బ్యాక్ ఎండ్లో బ్లైండ్స్ కూడా మనం పెట్టుకోవచ్చు. So it's a very very helpful feature in summer అని చెప్పొచ్చు. నెక్స్ట్ మీరు చూసినట్టయితే సెంటర్లో మనకి ఎయిర్ కాన్స్ వచ్చాయి. ఇది రెండు ప్యాసింజర్స్ కూడా వస్తుంది. అలాగే 2 USB C ports వచ్చాయి. అలాగే మొబైల్ పెట్టుకోవడానికి ఒక ప్లేస్ హోల్డర్ కూడా ఉందన్నమాట. అండ్ ఇంకొక నెక్స్ట్ మేజర్ థింగ్ ఏంటంటే, మనం ఇందాక బయట నుంచి చూపించాను కదా ఎక్స్టీరియర్లో ఒక మేజర్ చేంజ్ వచ్చిందని. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక గ్లాస్ ఉంది. సో అటు నుంచి కూడా మీరు చూడొచ్చు. సో ఒక గ్లాస్ ఇవ్వడం వల్ల ఏంటంటే వెంటిలేషన్, అంటే మీకు ఎండ రావడం కానీ లైటింగ్ కానీ చాలా లోపలికి చాలా ప్రీమియంగా ఉంటుంది. సో ఇది major update in the back seat of Venue. So ఇప్పుడు మనం ఫ్రంట్ సీట్కి వెళ్ళి నెక్స్ట్ అప్డేట్స్ ఏమున్నాయో అక్కడ చూద్దాం, పదండి. ఇప్పుడు మనం ఫ్రంట్ సీట్ ఇంటీరియర్స్ గురించి తెలుసుకోబోతాం. సో ఎంటర్ అవుతున్నప్పుడు నేను చూద్దాం. ఇక్కడ మనకి రిక్వెస్ట్ సెన్సర్ ఉంది. సో ఇక్కడ డోర్ ఓపెన్ చేసిన తర్వాత అయితే మీకు బ్యాక్లో చూపించలేదు, ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ డ్యూయల్ టోన్ ఫినిష్తో మనకి ఒక లేఅవుట్ వచ్చింది. This is an excellent look అని చెప్పొచ్చు. ఇది డ్యూయల్ టోన్ ఫినిష్ అని చెప్తున్నాను కదా, ఇది ఏంటంటే మీకు డార్క్ నేవీ బ్లూలో వచ్చిందన్నమాట. అండ్ సాఫ్ట్ టచ్ ఉంది. ఇది కూడా very premium finished switch buttons అన్నీ ఒక మంచి కలర్లో వచ్చిందన్నమాట. ఇది అయోనిక్ 5లో చూసాను నేను. సో ఇంటీరియర్స్ ఇప్పుడు నేను చూస్తుంది కూడా లోపలంతా అయోనిక్ 5 నుంచి యాజ్ it ఈస్గా దింపినట్టు అనిపించింది నాకైతే. కానీ వెరీ ప్రీమియం, ఒక సాఫ్ట్ టచ్ లుక్, ప్లాస్టిక్ అయినా సరే వెరీ సాఫ్ట్ లుకింగ్ ఉందన్నమాట చూడటానికి. కాకపోతే అదే వైట్ ఇంటీరియర్స్ అయినా మెయింటెనెన్స్ కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ ఏంటంటే ఒక సస్టైనబుల్ ప్లాస్టిక్ అని కూడా చెప్పొచ్చు. వెరీ గుడ్ ఉంది. సో నెక్స్ట్ మీరు చూసినట్టయితే ఇక్కడ బోస్ స్పీకర్స్. సో హ్యుండై వారు వెన్యూలో ఫస్ట్ టైం బోస్ స్పీకర్స్ తీసుకొచ్చారు. ఇందులో మనకి 8 స్పీకర్స్ వస్తుంది విత్ సబ్ వూఫర్ అన్నమాట ఇంక్లూడెడ్. సో నెక్స్ట్ మనం సీట్ దగ్గరికి వెళ్దాము. సీట్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఫంక్షనాలిటీలో ఇక్కడ మనకి పవర్డ్ సీట్ అడ్జస్ట్మెంట్ వచ్చింది. మీరు క్లియర్గా చూడొచ్చు. హైట్ అడ్జస్ట్మెంట్ మాన్యువల్ ఉంది, కానీ 4-వే పవర్డ్ మనకి సీట్లో ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ ఇప్పుడు ఇంటీరియర్లో సీట్లో కూర్చొని మనం చూద్దాం అనమాట. చెప్పాను కదా ఇది నా హైట్కి అడ్జస్ట్ చేయబడి ఉందనేసి. సో ఇది అడ్జస్టబుల్, మీరు సీట్స్ చూడొచ్చు ఇక్కడ. దీని ఫంక్షనాలిటీ. యా, షోల్డర్ సపోర్ట్ కూడా బాగానే ఉంది, కాకపోతే వైడ్ లేదు. బట్ ఏంటంటే మీకు కరెక్ట్గా మీ బ్యాక్ కరెక్ట్గా పడుతుంది. కుషనింగ్ కూడా యా ఫర్మ్గా ఉంది. లాంగ్ డ్రైవ్స్కి it is good. So కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం ఈ షోల్డర్ అడ్జస్ట్మెంట్ దగ్గర, ఈ బ్యాక్ అడ్జస్ట్మెంట్ దగ్గర చిన్న చిన్న ఇది ఉండొచ్చు problem, but it is fine. So next major change ఎక్కడైతే ఉందో మీరు చూడాల్సింది స్టీరింగ్లో. So steering has been a D-cut steering ఇచ్చారు. అండ్ హ్యుండై సింబల్ ఏదైతే ఉందో అది మోర్స్ కోడ్లో ఇవ్వడం జరిగింది. సో ఈ డాట్స్ ఇప్పుడు అన్ని కార్లు కూడా ఇంబెడ్ చేస్తున్నారు. సో ఇది చెప్పాను కదా అయానిక్ 5లో చూసాను, సో మరి ఇందులోకి వచ్చింది. Very premium look, leatherette finish. అలాగే మీకు ఫోన్ కంట్రోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రైట్ సైడ్ వచ్చాయి. అలాగే మనకి అడాస్ కంట్రోల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ప్లస్ ఎంటర్టైన్మెంట్ సంబంధించిన కంట్రోల్స్ కూడా ఇందులో చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మేజర్ చేంజ్ మీరు చూసినట్టయితే కనుక ఇక్కడ ప్యాడల్ షిఫ్టర్స్ ఉన్నాయి. సో ప్యాడల్ షిఫ్టర్స్లో మనకి డీసీటీ వర్షన్లో మైనస్ ప్లస్ ఇది ఉంది కదా. సో ఇక్కడ మేము ప్యాడల్ షిఫ్టర్స్ చూసుకోవచ్చు. వెరీ ప్రీమియం ఫినిష్ ఉంది. ఇది the most Hyundai is meant for this అన్నట్టు క్రియేట్ చేశారు ప్యాడల్ షిఫ్టర్స్. కొన్ని ఈ సెగ్మెంట్లో కొన్ని కార్స్ కూడా లేవు ఈ paddle shifters, very good one. So అలాగే మీరు ఇక్కడ కూడా చూడండి, ఈ టర్న్ ఇండికేటర్స్ కానీ ఇటు లెఫ్ట్ రైట్లో కానీ పైన పియానో బ్లాక్ ఫినిష్, కిందనేమో నార్మల్ ప్లాస్టిక్, ఎప్పుడు వచ్చే ప్లాస్టిక్ వచ్చింది. సో ఇక్కడ ఒక ప్రీమియం టచ్ ఇచ్చారు. This is a very good move. అలాగే నెక్స్ట్ మీరు డాష్ బోర్డ్ మీదకి వెళ్ళేటప్పటికి ఇది డ్యూయల్ టోన్ ఫినిష్తో వచ్చింది మనకి. నాకు ఎప్పుడు ఏంటంటే ఒక చిన్న చిన్న I mean ఇది ఉంటుంది, ఈ గ్యాప్ ఏదైతే ఉందో హ్యుందాయ్ వెన్యూలో ఇది కొంచెం చిన్నది ఉంటుంది dash board, but it has been in the same way ఉంది. కాకపోతే ఏంటంటే ఒక ప్రీమియం ఫినిష్తో వచ్చిందన్నమాట. ఈ ప్లాస్టిక్ అంతా హార్డ్ ప్లాస్టికే, కాకపోతే ప్రీమియం ఒక మల్టీ కలర్స్తో వచ్చిందన్నమాట ఇది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఎయిర్ కాన్ వెంట్స్ ఏవైతున్నాయో వర్టికల్ షేప్లో ఇచ్చారు. సో ఇది ఏంటంటే బ్రౌన్ ఒక గోల్డెన్ బ్రౌన్ ఫినిష్, అలాగే లైట్ కలర్ టెక్స్చర్డ్ ఫినిష్తో మనకి ఇక్కడ ఎయిర్ కాన్ వెంట్స్ వచ్చాయి. So very premium touch actual చెప్పాలంటే. మనం చూసింది టాప్ ఎండ్. సో ఆబ్వియస్లీ ఈ ఫీచర్స్ అన్ని టాప్ ఎండ్లో మాత్రమే అవైలబుల్ ఉంటాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. So engine start stop button మనకి ఈ రైట్ సైడ్లో ఇవ్వడం జరిగింది, వెరీ షార్ట్ బటన్. అలాగే మీరు నెక్స్ట్ బిగ్గెస్ట్ అప్డేట్ మీరు చూసినట్టయితే స్క్రీన్. ఇప్పుడు మనం నెక్స్ట్ మేజర్ అప్డేట్ ఏదైతే ఉందో స్క్రీన్లో చూడొచ్చు. ఈ screen dual 12.3 inch digital screen వచ్చింది. ఇందులో మాత్రం మేజర్ చేంజ్ ఇందులోనే కనబడుతుంది మనకి. ఇప్పుడు ఏంటంటే ఒక software updated అయ్యి వచ్చింది. యాజ్ వెల్ యాజ్ మనకి ఏంటంటే ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఏదైతే ఉందో ఇది కూడా మనకి 12 ఇంచ్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఉంది. ఇందులో మనకి అడాస్ ఎంబెడెడ్తో ఫీచర్స్ అన్నీ యాడ్ అయ్యి ఈ స్క్రీన్ కూడా ఇవ్వండి. ఇది కర్వ్డ్ డిస్ప్లే అనమాట. సో ఇందులో మనకి ఎన్విడియా చిప్సెట్తో వచ్చింది. సో that ఏంటంటే మనకి హార్డ్వేర్ ఎంత స్ట్రాంగ్గా ఉండబోతుందో మనకి హ్యుండై వాళ్ళు ప్రూవ్ చేస్తున్నారు అనమాట. So this is a major update from Hyundai in terms of screen. So స్క్రీన్లో కానీ లోపల చిప్సెట్స్ కానీ అన్నీ ఏంటంటే ఇప్పుడు OTA అంటే ఓవర్ the air updates ద్వారా కూడా ఎంబెడ్ అయినట్టు హ్యుండై వాళ్ళు లాంచ్ చేశారన్నమాట. అంటే ఏంటంటే ఇప్పుడు మనకి సాఫ్ట్వేర్ అలాగే అడాస్కి సంబంధించిన అప్డేట్స్ ఇవన్నీ ఏంటంటే ఓవర్ the air అయిపోతుంది అన్నమాట. మీరు షోరూమ్స్కి వాటికి వెళ్ళక్కర్లేదు అప్డేట్ చేసుకోవడానికి. మీ కనెక్షన్ ఉంటే సబ్స్క్రిప్షన్లో ఉన్నారంటే ఓవర్ the air me car software అన్నీ అప్డేట్ అయిపోతుంది. అలాగే మీకు ఏమైనా గ్లిచెస్ ఉన్నా కూడా సాఫ్ట్వేర్ ద్వారా కూడా తెలిసిపోతుంది అనమాట.
సో ఇదొక మేజర్ అప్డేట్. అలాగే మీరు డాష్ బోర్డ్లో చూసినట్టయితే ఫస్ట్ ఇది ఒక ప్రీమియం ఫినిష్ డాష్ బోర్డ్. ఇందులో డాటెడ్ డిజైన్తో వచ్చింది. venue సింబల్ ఇందులో సెంటర్లో యాడ్ అయింది. అలాగే మనకి సెంటర్లో మాన్యువల్ బటన్స్ కూడా ఇచ్చారన్నమాట ఇక్కడ. సో జనరల్గా ఏంటంటే మనకి ఇప్పుడు చాలామంది టచ్లోకి వెళ్ళిపోతున్నారు. మాన్యువల్ బటన్స్ ఉండడం అనేది very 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 good thing. So ఏంటంటే మీరు డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఉంటారు. స్క్రీన్స్ are good, but మాన్యువల్గా బటన్స్ ఉండడం అనేది నా పర్సనల్ ఒపీనియన్లో చాలా ఒక గుడ్ థింగ్ అనమాట. సో బటన్స్ కూడా చాలా టాప్ నాచ్ క్వాలిటీలో ఉన్నాయి. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ నుంచి మనం ఈ స్క్రీన్ కూడా కంట్రోల్స్ చేసుకోవచ్చు, మ్యాప్ కూడా ఆన్ చేసుకోవచ్చు, చూడొచ్చు. ఇక్కడ మీరు సర్చ్ బటన్ కూడా ఇక్కడ బటన్స్లో ఇవ్వడం జరిగింది. ఈజీ టు టాగుల్ అనమాట. అంటే ఈ మనం ఇలా కూర్చుని అది హోమ్ స్క్రీన్కి వెళ్ళి అవన్నీ స్క్రీన్లో టచ్ చేయకుండా ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది, which is very very crucial thing while driving అనమాట. చాలామంది డ్రైవింగ్లో మనం డ్రైవింగ్ డిస్ట్రాక్ట్ అయిపోతూ ఉంటాం ఈ టచ్ స్క్రీన్ వల్ల. సో ఏంటంటే ఇక్కడ బటన్స్ ఇవ్వడం చాలా ఉపయోగం, మంచిది కూడా. సో నెక్స్ట్ థింగ్ ఏంటంటే మీరు చూసినట్టయితే సెంటర్ కన్సోల్లో కిందకు వస్తున్నట్టయితే ఇక్కడ వైర్లెస్ ఛార్జర్, అలాగే ఇక్కడ 2 USB C ports ఇచ్చారు. అలాగే 12 వాట్ సాకెట్ కూడా ఉంది. మీరు ఫోన్ ఇక్కడ ప్లేస్ చేసుకుని ఛార్జింగ్ చేసుకోవచ్చు. అలాగే కీస్ పెట్టుకోవడానికి కూడా మంచి స్పేస్ ఉంది. So this is a very good amount of space అని కూడా చెప్పొచ్చు. సెంటర్లో కప్ హోల్డర్స్ కూడా చూడొచ్చు. అలాగే ఫోన్ కీస్ కూడా పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. అలాగే నెక్స్ట్ మేజర్ అప్డేట్ ఏదైతే ఉందో ఇందులో మనకి ఇక్కడ ఆటో హోల్డ్ పార్కింగ్ కూడా ఆటోమేటిక్ పార్కింగ్ బ్రేక్ ఇవ్వడం జరిగింది. హ్యుండైలో ఫస్ట్ టైం ఇది వచ్చింది, auto hold and auto parking brake. So next thing ఏంటంటే పైన చూసినట్టయితే ఇక్కడ మీకు చూడొచ్చు ఈ ఆప్షన్ ఏదైతే ఉందో వెంటిలేటెడ్ సీట్స్. టాప్ ఎండ్స్లో ఫ్రంట్ 2 ప్యాసింజర్కి డ్రైవర్కి కూడా వెంటిలేటెడ్ సీట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ మీరు చూసినట్టయితే ఇటువైపు ఆప్షన్స్లో కెమెరాకి సంబంధించిన ఆప్షన్స్ కూడా స్విచ్ ఇక్కడ ఇచ్చారు. సో మీకు ఇందులో చెప్పాను కదా 360 డిగ్రీ కెమెరా ఉందని. సో ఆ బటన్ ఇక్కడ మీకు ప్రెస్ చేసినప్పుడు డ్రైవింగ్లో కూడా తెలుస్తుంది. అలాగే ఇండికేటర్స్లో కూడా మీరు రైట్ లెఫ్ట్ వేసినప్పుడు మీకు ఏంటంటే ఆ కెమెరా ఒకటి ఫీడ్ ఏదైతే ఉందో మీకు రైట్లో ఎవరైనా ఉన్నా సరే లెఫ్ట్లో ఎవరైనా ఉన్నా సరే కెమెరా ఫీడ్ త్రూ మీకు స్క్రీన్లో కనిపిస్తుంది. ఇది ప్రస్తుతానికి ఆన్లో లేదు కాబట్టి మీకు కనబడట్లేదు. బ్లింకర్స్ ఆన్ అవుతే you can see small స్క్రీన్లో కనబడుతుంది అనమాట. లేన్ డిపార్చర్ అవుతుంది కదా ఆ టైంలో మనకి లెఫ్ట్లో కానీ రైట్లో ఉన్నా కానీ కనబడుతుంది అనమాట. సో నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇందులో డ్రైవ్ ట్రాక్షన్ కంట్రోల్స్ ఇందులో వచ్చాయి. సో మనము traction controls snow mode, mud mode అని చెప్పి ఇందులో ట్రాక్షన్ కంట్రోల్స్ కూడా ఫస్ట్ టైం ఇవ్వడం జరిగింది. అలాగే స్పోర్ట్స్ మోడ్, ఎకో మోడ్, అలాగే సిటీ మోడ్ కూడా ఇందులో యాడ్ చేయబడింది అనమాట. అంటే ఇప్పుడు నెక్సాన్లో ఉండేది, సో ఆ నెక్సాన్ ఫీచర్స్కి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అది గుడ్ హిట్ అయింది, దానివల్ల ఇందులో కూడా తేవడం జరిగింది. Hyundai is not even going back అని చెప్పొచ్చు. So they have got all the features now. Next మీరు చూసినట్టయితే మేజర్ చేంజెస్లో కీ చూడండి, it's a very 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 premium key. మీకు లైటింగ్లో చూపిస్తాను. ఒక కొత్త లుక్తో తీసుకొచ్చారు హ్యుండై వాళ్ళు ఈ కీని. So this is a very good one. So ఈ కీ ఒకటి ఒక మేజర్ థింగ్ అని చెప్పొచ్చు. ఏదైతే ఉందో ఇక్కడ మనకి సాఫ్ట్ టచ్తో వచ్చింది, కానీ స్లైడింగ్ కాదు. లోపల ఫంక్షనాలిటీ కూలింగ్ గ్లవ్ బాక్స్ అయితే లేదు ఇందులో. సో I mean లోపల చిన్న స్పేస్ వచ్చింది. So it is more than enough. Slide ఉంటే బాగుంది అనిపించింది. బట్ ఇక్కడ మీరు అంబియంట్ లైట్ ఇక్కడ సెంటర్ కన్సోల్లో కూడా చూడొచ్చు. It's night టైంలో కూడా బ్లింక్ అవుతుంది. So it's very good. And మీరు ఇక్కడ చూసినట్టయితే ఐఆర్విఎం ఏదైతే ఉందో ఇది ఆటోమేటిక్ ఐఆర్విఎం వచ్చింది. ఇందులో SOS calls as well as other B calls అని వచ్చాయి కదా నెక్సాన్లో. సో ఆ కాల్స్ కూడా ఇందులోంచి ఎంబెడ్ చేశారు. Next major thing sun roof. Normal sun roof వచ్చింది, పానరామిక్ సన్ రూఫ్ రాలేదు ఇందులో. Sun roof is a useless feature in my view. ఎందుకు పనికిరాని ఫీచర్ అది. మీకు ఏసీ చేసినప్పుడు మాత్రం తక్కువగా కూలింగ్ అవ్వడం ఫంక్షనాలిటీ, అండ్ పిల్లలు డ్రైవింగ్లో ఉన్నప్పుడు తల బయట పెట్టుకోవడం, this is a nonsense feature in నా opinion. So yeah, panoramic sun roof లేకపోవడం అనేది it's not a deal breaker. Normal sun roof ఉంది, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. It's more than enough. And seats everything is premium. మీకు చెప్పాను కదా ఫ్రంట్లో మొత్తం చేంజెస్ వచ్చాయి. అలాగే ఇందులో స్టాండర్డ్ 6 ఎయిర్ బ్యాగ్స్ కూడా ఇవ్వడం జరిగింది హ్యుండై వాళ్ళు. So from the base variant మీకు అన్నింటిలోని మీకు ఎయిర్ బ్యాగ్స్ కంటిన్యూస్గా అన్ని వేరియంట్స్లో కూడా అవైలబుల్ ఉందన్నమాట. ఇక్కడ గ్లవ్ బాక్స్ చూడండి, చిన్న కంపార్ట్మెంట్. ఇందులో you can see I think cooled glove box కూడా ఇవ్వడం జరిగింది అనుకుంటాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, స్మాల్ టాగుల్ ఉంది, చిన్న space but more than enough, కానీ చాలా దృఢంగా ఉంది. అలాగే ఇక్కడ కూడా ఒక కంపార్ట్మెంట్ ఇచ్చారు, పేపర్స్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి కంపార్ట్మెంట్స్ ఇచ్చాయి. అలాగే మీరు బాటిల్ స్పేస్ కూడా మీరు చూడొచ్చు. సో ఇప్పుడు మీరు ఇంటీరియర్స్ ఎక్స్టీరియర్స్ చూసారు. సో the major component ఈ పర్టికులర్ కార్లో వచ్చే ఇంజిన్స్. సో ఇందులో మొత్తం మనకి 3 ఇంజిన్స్ ఉన్నాయి. ఒకటి 1 లీటర్ టర్బో ఇంజిన్, ఇంకొకటి 1.2 లీటర్ న్యాచురల్ ఆస్పిరేటెడ్ ఇంజిన్, అలాగే మనకి డీజిల్ ఇంజిన్ కూడా అవైలబుల్లో ఉందన్నమాట. సో అలాగే ఇందులో మాన్యువల్ మనకి 1.2 లీటర్లో మాన్యువల్ వస్తుంది. ఇందులో ఐవిటీ కానీ ఐఎంటీ కానీ లేదు. అలాగే ఇందులో మనకి 1 లీటర్లో మనకి మాన్యువల్ ఉంది, అలాగే డీసీటీ వర్షన్ ఉందన్నమాట. సో అలాగే ఎన్లైన్ వర్షన్లో మనకి ఇందులో హ్యుండైలో the most powerful బండి ఎన్లైన్ వర్షన్ 1 లీటర్ డీసీటీతో వస్తుంది అది కూడా. నెక్స్ట్ ఏంటంటే diesel. So the most add on thing ఏంటంటే ఈ కార్లో మనకి డీజిల్ ఇంజన్లో ఆటోమేటిక్ వేరియంట్ ఇప్పుడు వచ్చిందనమాట. సో డీజిల్ ఇంజిన్ ఆటోమేటిక్ ఏదైతే ఉందో ఇది కియా సోనెట్లో ఉండేది, ఇప్పుడు మనకి హ్యుండై వెన్యూలో యాడ్ చేస్తారు. సో ఇది మనకి ఒక డిఫరెంట్ వేరియంట్స్లో అవైలబుల్ ఉంది. ఎస్, ఇప్పుడు వేరియంట్స్ గురించి మీకు చెప్తాను. సో వేరియంట్స్ ఇప్పుడు ఏంటంటే టర్మినాలజీ అయితే మార్చారు, ఈ వేరియంట్ సంబంధించిన టర్మినాలజీ. ఇప్పుడు మనకి హ్యుండైలో ఇంతకు ముందు ఆస్టా అని, స్పోర్ట్స్ అని ఇలాంటి వేరియంట్స్ వచ్చేవి. సో ఇప్పుడు SX, sorry Asta variant, sorry SX అని, ఎస్ కానీ ఈ కానీ ఇలాంటి వేరియంట్స్ వచ్చాయి. ఇప్పుడు దీని టర్మినాలజీ మార్చి దీన్ని హెచ్ HX అనే వేరియంట్తో వచ్చింది. So H I think resembles Hyundai. So HX1, HX2, HX 5, 7, 10 ఇలా వేరియంట్స్తో వచ్చింది. సో ఇప్పుడు మీకు ఏం చెప్తున్నానంటే ఈ హ్యుండైలో డీజిల్లో ఆటోమేటిక్ కొత్తది కాబట్టి చెప్తున్నాను. ఇది మూడు వేరియంట్స్లో మాత్రమే అవైలబుల్ ఉంది. అదేంటంటే టాప్ ఎండ్లో HX10లో ఉంది, అలాగే మనకి 8 అనే ఒక ఆప్షన్లో ఉంది, అలాగే 4 అని ఉంది. సో దీని ప్రైస్ పాయింట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చెప్పే కన్నా ముందు మనము ఈరోజు ఈ వాక్ అరౌండ్ చేస్తామంటే దానికి కేపీహెచ్బిలో ఉన్న లక్ష్మీ హ్యుండై వాళ్ళు సహకరించి మనకి కార్ని వాక్ అరౌండ్ చేయమన్నారు. సో మీకేమైనా ఒకవేళ మన దగ్గర నుంచి మంచి డిస్కౌంట్ రావాలంటే మన పేరు చెప్పుకుని ఈ షోరూమ్కి రండి. So they will be very helpful. కొత్త కార్ అయినా సరే చాలా టైం ఇచ్చి మనకి ఈ వాక్ అరౌండ్ వీడియోకి ఛాన్స్ ఇచ్చారు. ఎస్, సో ఇప్పుడు మనకి హ్యుండై ప్రైస్ పాయింట్ గురించి అండ్ వర్డిక్ట్ గురించి కూడా మీకు ఇప్పుడే చెప్తాను. ఇప్పుడు మనం వర్డిక్ట్ పాయింట్కి వచ్చాము. hyundai venue కొత్తది, new latest edition on road price మీకు ఫస్ట్ చెప్తాను. ఈ ఆన్ రోడ్ ప్రైస్ మనకి 9.5 are 9.6 దగ్గర స్టార్ట్ అవుతుంది on road price petrol variant నుంచి. టాప్ ఎండ్ మనకి 19.5 lakh వరకు ఉంది. స్లైట్గా అటు ఇటు ఉంటుంది, ఎందుకంటే వేరియేషన్స్ మనకి ఇన్సూరెన్స్లో ఉంటుంది కాబట్టి. సో ఈ పర్టికులర్ సెగ్మెంట్లో మనకి హ్యుండైలో వెన్యూ కాకుండా the most competitive సెగ్మెంట్లో నెక్సాన్ ఉంది, 3XO ఉంది, సానెట్ ఉంది, అలాగే స్కోడా కైలాక్ ఉంది. సో మనకి హ్యుండై వాళ్ళు ఇచ్చే ఏదైతే వేరియంట్స్ ఉన్నాయో ఇవి అన్ని వర్గాలకి మీకు సరిపడా ఇచ్చారు. As well as they gamed up అని చెప్పాలి. ఎందుకంటే the gamed up అంటే ఇందులో లెవెల్ 2 అడాస్ వచ్చింది అండ్ మనకి ఇన్ఫోటైన్మెంట్ సిస్టంలో మంచి మార్పులు వచ్చాయి అండ్ డ్యూయల్ టోన్ స్క్రీన్ చాలా బాగుంది, ఇంటీరియర్స్ బాగున్నాయి, అలాగే వెంటిలేటెడ్ సీట్స్ వచ్చాయి, అలాగే చాలా ఇప్పుడు కావాల్సిన ఫీచర్స్ జనాలకి ఏవైతే ఉన్నాయో అవన్నీ వచ్చాయి. And yes, the most important thing ఏంటంటే Hyundai has gamed up in the safety. Safety పరంగా ABD, ABSకి, అలాగే లెవెల్ 2 అడాస్. అండ్ ఇప్పుడు ఇదైతే ఈ బాడీ స్ట్రక్చర్ ఉందో దీన్ని సూపర్ స్ట్రాంగ్ చేశారు and with high steel, high advance steel use చేశారు అంటున్నారు. అలాగే 33 స్టాండర్డ్ సేఫ్టీ ఫీచర్స్, అలాగే మోర్ దాన్ 65 అడ్వాన్స్ సేఫ్టీ ఫీచర్స్తో ఈ కార్ ఇప్పుడు వస్తుంది. సో ఇంతకుముందు కొంచెం ల్యాకింగ్ అనేవారు, కాకపోతే they have improved the game అనమాట. అలాగే నావిగేషన్లో చూస్తే CCNC navigation system అని, ఎన్విడియా చిప్ సెట్ అని, అలాగే ఇంటీరియర్స్లో premium interiors as I was saying. So ఇలాంటివన్నీ గేమ్ అప్ చేసి ఈ ప్రైస్ పాయింట్లో పెట్టారు. సో venue మనకి ఇప్పుడు వాల్యూ ఫర్ మనీ చేస్తుందా లేదా అన్నది మనకి ఒక 3-4 మంత్స్లో తెలుస్తుంది. ఎందుకంటే బుకింగ్స్ ఆల్రెడీ చేసుకుంటున్నారు and there are very good amount of bookings are happening for this car. మీరు గనక ఈ కార్ తీసుకోవాలనుకుంటే టెస్ట్ డ్రైవ్ చేయండి. అలాగే నేను చెప్పినట్టు ఈ షోరూమ్ రండి, they will give a good option. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకేమైనా మిస్సింగ్ పాయింట్స్ నాకుంటే కనుక మీరు కామెంట్స్ మెన్షన్ చేయండి. అలాగే లేకపోతే మా ఛానల్స్ త్రూ మీరు మమ్మల్ని రీచ్ అవుట్ అవ్వచ్చు. Please subscribe to Car Kosam channel. Thank you for watching. Bye bye.